33వ శ్లోకం మొదటి లైన్ చూడండి. కిం పునర్బ్రాహ్మణా పుణ్యా భక్తా రాజర్షయస్తథా. అందుకే కిం పునర్బ్రాహ్మణా పుణ్యా, పుణ్య బ్రాహ్మణుడు, భక్త బ్రాహ్మణుడు, కేవలం జాతి బ్రాహ్మణుడు గురించి చెప్పటం లేదు ఇక్కడ. కిం పునర్బ్రాహ్మణా పుణ్యాః, పుణ్య బ్రాహ్మణాః, భక్త బ్రాహ్మణాః, తర్వాత భక్త రాజర్షయ, అది కూడా గుర్తుపెట్టుకోవాలి. భక్త రాజర్షయ, రాజ ఋషులు, అడ్మినిస్ట్రేటర్స్, రూలర్స్. వర్తమానం మనం ఇప్పుడు రాజకీయాల్లో చూస్తున్న వీళ్ళందరూ వేరే వేరే పార్టీలు చెందిన వాళ్ళు కూడా ఒకప్పుడు ఎలాంటి ఒక మహనీయులు, ఎలాంటి ఒక రాజర్షులు ఉండేవారు మన దేశం. రాజస్థానంలో ఉన్నప్పటికీను, ప్రధానమంత్రిగా ఉన్నప్పటికీను, లేక ఒక పార్టీ నాయకులుగా ఉన్నప్పటికీను వారి గుణాలు, వారి లక్షణాలు, వారి క్యారెక్టర్ ఋషులే వాళ్ళు. బనారస్ యూనివర్సిటీ ప్రారంభించాడు ఒక మహా రాజకీయ నాయకుడు మదన్ మోహన్ మాలవీయ, ఒక యూనివర్సిటీని ప్రారంభించాడు. ఆయన ఉండే ఆ బ్రాహ్మణత్వం, ఆయన ఉండే ఆ మహాతత్వాలు. బాలగంగాధర్ తిలక్ గారు ఏం చేశారు? మరాఠీ భాషలో గీతారహస్య అని అనువాదం రాశారు. బర్మాలో కూర్చొని, ఒక జైల్లో కూర్చొని, సెరజాల్లో కూర్చొని, మండాలి జైలు బర్మా, అక్కడ కూర్చొని భగవద్గీత రాశారు. ఋషి ఆయన. పటేల్ గారు మహా ఋషి. దక్షిణ భారతంలోనే ఎంతో మంది మహా ఋషులు, ఋషి గుణాలు ఉండేవాళ్ళు, గడ్డంతోనో లేక వేషభూషణాలతో కాదు. వాళ్ళు రాజకీయాల్లోకి వెళ్ళారు, వాళ్ళు అడ్మినిస్ట్రేటర్స్ అయ్యారు, వాళ్ళు స్టేట్స్మెన్ అయ్యారు. ఇప్పుడు రాను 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 అది అందరికీ తెలుసు ఎలా దిగజారిపోతుందో. విచ్చలవిడిగా మాట్లాడడం, ఏమో కొట్టుకోవడం, తిట్టుకోవడం, అదొక ఇదైపోయింది. శ్రీకృష్ణుడు భగవద్గీత 4-5 సార్లు ఈ పదాన్ని ఉపయోగించి రాజర్షయ, రాజానశ్చ ఋషయశ్చతే రాజఋషయ. రాజులైనప్పటికీ ఋషుల గుణాలు వాళ్ళలో ఉన్నాయి, ప్రేమ విశ్వాసాలు ఉన్నాయి, నైతిక విలువలు ఉన్నాయి. ఆ భావం ఇక్కడ గుర్తు తెస్తున్నాడు. భక్తి ఉండే రాజఋషులు వాళ్ళకి కూడా ఈ మహాపదాన్ని, మోక్షాన్ని పొందే అర్హత ఉంది. అనిత్యం. ఇక్కడికి ఒక విషయం ఆగుతుంది, ఒక విషయం కంప్లీట్ అవుతుంది.